ఆశ్రయమిచ్చి ఆదరించాల్సిన భర్తే ఉన్న ఫలంగా ఆమెను వదిలేస్తే ఆమెకేమి దిక్కు తోచక ఇద్దరు చిన్న పిల్లలను తీసుకొని చనిపోదామని సముద్ర తీరానికి వెళ్ళిపోయింది. అప్పుడు అక్కడ బఠానీలు పల్లీలు అమ్ముతున్న కుర్రవాళ్ళని చూసింది. అరే, ఏమీ చదువు లేని అమాయకులే కష్టపడి బ్రతుకుతుంటే నేను బ్రతకలేనా అనే చిన్న ఆలోచనతో ఆమె జీవితం మలుపు తిరిగింది. తను కూడా బఠానీలు అమ్మటం స్టార్ట్ చేసింది. మొదట్లో రోజుకి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు మాత్రమే లాభం వస్తుంది. అయినా ఆమె ఓపిక తగ్గించుకోలేదు, పట్టుదలతో ముందుకెళ్ళింది. అలా పెంచుకుంటూ పెంచుకుంటూ కొన్ని రోజులకి రోజుకి వంద రూపాయలు సంపాదించే స్థాయికి వచ్చేసింది. అంతటితో ఆగిపోలేదు. అక్కడక్కడ చిన్న చిన్న రుణములు తీసుకొని ఒక చిన్న టీ కొట్టు ప్రారంభించింది. మంచి నాణ్యతే తన వ్యాపారంగా లక్ష్యంగా చేసుకొని ఆ టీ కొట్టు ప్రారంభించి కొద్ది రోజుల్లోనే ఆ టీ కొట్టు కాస్త కొన్ని హోటల్స్గా తయారు చేసింది. నగరంలో అక్కడక్కడక్కడక్కడ కొన్ని హోటల్స్గా ఆమె తయారు చేసుకుంది. ఇప్పుడు ఆమె సంపాదన ఎంతో తెలుసా? నెలకి యాభై లక్షలు. సో దీన్ని బట్టి ఏమైంది ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా నిరాశ పడకూడదు. నిరాశపడి జీవితం అంతటితో ఆపేయకూడదు. దానికి తగ్గ మార్గాలు వెతకాలి, కష్టపడాలి, పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. ఈరోజు ఆమె ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. బాగుంది కదా ఫ్రెండ్స్? మీకు కూడా ఏదైనా ఇబ్బంది కలిగితే అక్కడే జీవితాన్ని ఆపేయమాకండి. ఏదో ఒక మార్గం ఉంటుంది, వెతకండి, అన్వేషించండి, మీ టాలెంట్ నిరూపించుకోండి. Thank you.